హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఇంకో వీడియోతో మీ ముందుకు వచ్చేసా. మీకు గుర్తే ఉండి ఉంటుంది, నేను టూ ఇయర్స్ బ్యాక్ ఈ కలర్స్ వేస్తూ ఈ ముంతలకి నా పిల్లలకి డబ్బులు సేవింగ్ చేయటం ఎలాగా అనేది వాళ్ళు సేవ్ చేస్తారు, తర్వాత మీకు చూపిస్తాను అని చెప్పాను కదా. అది ఇప్పుడు టూ ఇయర్స్ అయిందనమాట కరెక్ట్గా. అయితే ఈరోజు ఈ రెండిటిల్లో కూడా మా అబ్బాయి మా అమ్మాయి ఇద్దరూ కలిసి దీంట్లో సేవ్ చేసుకున్నారు. అయితే ఇందులో ఇప్పుడు పగలగొట్టి ఎంత దాసారో చూద్దాము. అయితే ఈ సందర్భంగా నేను ఒక విషయం కూడా షేర్ చేసుకోవాలనుకున్నాను మీతో. మా మా అబ్బాయి ఇంటర్ పాస్ అయ్యాడు, మా అమ్మాయి టెన్త్ పాస్ అయింది. ఇద్దరు, మా అబ్బాయి ఇప్పుడు జేఈ మెయిన్స్కి ప్రిపేర్ అవుతున్నాడు, మా అమ్మాయి ఇంటర్కి వెళ్తుంది అనమాట.
ఎంపీసీ తీసుకుంటుంది.
ఇప్పుడు ఈ ముంత పగలగొట్టి చూద్దాం. వావ్, చాలా దాశారు టూ ఇయర్స్గా కదా. ఎప్పుడన్నా పిల్లలకు కొనుక్కోమని కానీ, తర్వాత ఏమన్నా తీసుకురమ్మని కానీ ఇస్తూ ఉంటే చిల్లర మిగిలిద్ది కదా, దాన్ని దాసి దాసి వాళ్ళు ఇలా చేశారన్నమాట. ఫైవ్ హండ్రెడ్ నోట్స్ అంటే ఈయన మంత్లీ ఫైవ్ హండ్రెడ్ నోట్స్ ఇస్తూ ఉంటాడనమాట, సేవ్ చే పాకెట్ మనీ లాగా దాచుకోమని. అవి ఆయనకు తెలియకోకుండానే అన్నీ దాచుకున్నారు. అయితే పిల్లలు ఇద్దరు పాస్ అయ్యారు కాబట్టి ఇప్పుడు మాకు మీ అందరికి తెలిసే ఉంటుంది, మాది ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ అనమాట. అయితే వాళ్ళకి ఇప్పుడు క్యాస్ట్ సర్టిఫికేట్ కావాల్సి వచ్చి మేము ఈవి సేవాకి వెళ్ళాము. వెళ్తే వీళ్ళ డాడీదేమో అంటే జార్ఖండ్ అనమాట, ఆయనది గడేరి గడేరియా అని ఉంటుంది. కానీ ఆయనకి తెలియదు ఇక్కడ గడేరియా మన రాష్ట్రాల్లో వేరు వేరు పేర్లతో క్యాస్ట్లు ఉంటాయి అన్నమాట. అయితే ఇక్కడ మా ఆయన సర్టిఫికేట్లో గడేరియా అని ఉంటుంది. అది తెలంగాణలో ఎంత ఎతికినా కానీ అది లేదనమాట. అసలు దేనికి వంతకు వస్తుందో తెలీదు. తర్వాత ఈ సేవ వాళ్ళే చూశారనమాట. మొత్తం కొట్టి చూస్తే, అంటే ఇక ఇండియా పరంగా కొట్టాలి మనం, కొడితే అప్పుడు ఏంటంటే క్షత్రియ కింద వచ్చింది అనమాట. గడేరే క్షత్రియులు అని వచ్చింది. ఇక సర్టిఫికేట్ ఏం తీసుకోవాలా అని ఆలోచించాము, ఎందుకంటే మనది ఒక రిజర్వేషన్ ప్రాబ్లం ఉంటుంది కదా. అలా కూడా తీసుకొని రావడం. కానీ నా పిల్లల్ని ఇక్కడ అందరూ కూడా చాలామంది, మేము షాప్ కూడా పెట్టాం కదా, ఆ పిల్లల్ని చూసి వాళ్ళేం ప్యూర్ హిందీ మాట్లాడతారు ఇద్దరు కూడా. దానివల్ల ఏంటంటే వాళ్ళని మార్వాడీస్ అనుకుంటున్నారు, కానీ మార్వాడీస్ కాదు, వాళ్ళు గడేరి క్షత్రియులు అనమాట. ఇది ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు వరకు ఎన్ని సంవత్సరాలైనా, మా పెళ్ళయి దాదాపు ఇరవై నాలుగు ఇరవై మూడు సంవత్సరాలు అయింది.
అంటే రెండు వేల రెండులో అయింది ఉండొచ్చు, ఒక ఇరవై రెండు సంవత్సరాలు అయినా ఉండొచ్చు. ఇప్పటివరకు నేను ఎప్పుడు ఆ క్యాస్ట్ అంటే తెలీదు. కొన్ ఆయనకి తెలియక ఇక్కడ ఏమంటారో తెలీదు. ఒకళ్ళు యాదవులా యాదవ్ లేకపోతే కొంతమంది అయితే మా ఆయన తెల్లగా ఉంటాడని మా ఇళ్ళ పక్కన ఓ చెవులు కొరుక్కునే వాళ్ళు ఉంటారు కదా, లంబాడీలని అట్లా అట్లా అనుకున్నారు. కానీ మేము మనుషులే ముఖ్యం అని చెప్పి మేము ఎప్పుడు కూడా క్యాస్ట్ పరంగా మాత్రం ఎప్పుడు ఏ బాధలు రాలేదు. మా మామయ్య వాళ్ళు కూడా నన్ను బాగానే చూసుకుంటారు. ఇదిగో చూడండి, ఇక్కడ నా కొడుకు కూడా వచ్చి లెక్కేస్తున్నాడు. ముందు ఫైవ్ హండ్రెడ్ నోట్స్ తీస్తున్నారనమాట. ట్వంటీ నోట్స్ ఉన్నాయి, హండ్రెడ్ నోట్స్ ఉన్నాయి, ఫిఫ్టీ నోట్స్, టెన్ నోట్స్, తర్వాత చిల్లర కూడా ఉంది. ఇదంతా చాలా జాగ్రత్తగా వీళ్ళు తెలియకోకుండా, అంటే మా వారు నాకు చెప్పేవాళ్ళు కానీ ఇంత ఇద్దు అనుకోలేదు. ఇది ఒక ముంతే ఎంత పగలగొట్టేశారు. రెండోది కూడా పగలగొట్టేసేసారు. నీకు చూపించ వీడియో తీయటం మర్చిపోయాము. అదిగో సైడ్ని పెట్టారనమాట. ఆ పెంకులన్నీ డబ్బుల మీద ఎగరకోకుండా ఫ్యాన్ తిరుగుతుంది కదా, పెట్టేసి ఉంచారు. దాదాపు నాకు తెలిసి చాలా దాసుంటారు. అవన్నీ చూస్తుంటే చాలా అవుతున్నాయి. ఇవన్నీ చూసిన తర్వాత నాకు అనిపించింది, అయ్యో స్టార్టింగ్ నుంచి పిల్లలు చిన్నప్పటి నుంచి కూడా ఈ అలవాటు ఒకటి ఉంటే పెద్ద అయ్యేలోపు వాళ్ళు చాలా దాచుకుంటారు అనిపిస్తుంది. పొదుపు చేయటం ఎలా అనేది కూడా మనం చిన్నప్పటి నుంచే నేర్పాలి. నేను కొంచెం లేట్ అయిపోయింది నాకు. ఇంకెవరన్నా ఇప్పుడు ఇళ్లల్లో చిన్న చిన్న పిల్లలు ఉంటే ఇప్పటి నుంచే వాళ్ళకి అలవాటు చేస్తే పెద్ద అయినాక వాళ్ళ ఎదుగుదలకి బాగుంటుంది అనమాట సేవింగ్ అనేది. చాలామంది ఒక నేను స్టార్టింగ్లో బాగా ఖర్చులు పెట్టేశాను, బట్టలని, తిండికని, తర్వాత ఆట వస్తువులని, ఇంటి వస్తువులని, దుబారా ఖర్చులు. అస్సాంలో ఉండేదాన్ని కదా, అస్సాం నుంచి విజయవాడకు వచ్చేటప్పుడు సో ఆరు నెలలకు ఒకసారి వచ్చేసేదాన్ని, డెబ్బై వేలు ఖర్చు అయిపోయాయి. అట్లా ఖర్చు చేసి ఇప్పుడు డబ్బుల కోసం కొంచెం బాధపడుతున్నాను అనమాట. పిల్లల హైయర్ క్లాసెస్కి వెళ్ళినప్పుడు చాలా ఖర్చులు అవుతాయి కాబట్టి చూడండి ఇక్కడ కౌంట్ చేసి చెప్తుంది, మీరు అది సరిగ్గా కనపడట్లేదు, అయినా సరే మీరు గెస్ చేసి కామెంట్లో చెప్పండి దాదాపు ఎంత దాసి ఉండవచ్చు అనేది. ఇది మీకే వదిలేస్తున్నాను. ఇదన్నమాట. మళ్ళీ ఇంకొక ముంత కొనాలి, ఈసారి పెద్ద ముంత కొనమన్నారు. ఆ ముంత మళ్ళీ కొన్న కొని మళ్ళీ దాచిన తర్వాత సంవత్సరం రెండు సంవత్సరాల తర్వాత మళ్ళీ చూపిస్తాను అనమాట. ఈ వస్తువులతో, ఈ అంటే ఈ డబ్బులతో మా అమ్మాయికి బంగారం కానీ లేకపోతే ఇంకా ఆమెకి ఏం కావాలో అవి కొంటాను. మ్యాక్సిమం బంగారు కాయిన్స్ కొనమంటుంది, అవి కొంటా. మళ్ళీ ఒక వీడియోతో మీ ముందుకి మళ్ళీ వస్తాను. ఈ వీడియో మీద మీ అభిప్రాయం చెప్పండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Tata, bye bye.